ఓం నమః శివాయ. మనం ఈరోజు మృత్యుంజయ మహామంత్రం చెప్పుకుంటున్నాం. ఇది చాలా పవిత్రమైంది. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఊర్వారుక మివ బంధనాత్ మృత్యోముక్షయ మామృతాత్. మూడు నేత్రాలు కలిగిన పరమేశ్వరుని మేము ఆరాధిస్తున్నాం. ఆయన సర్వలోకాలకు మంగళాన్ని, ఆరోగ్యాన్ని ప్రసాదించేవాడు. పండిన దోసకాయ లత నుండి సహజంగా విడిపోతున్నట్లుగా మమ్మల్ని మరణ బంధనా నుండి విముక్తి చేసి అమృతతత్వాన్ని అనగా దీర్ఘాయుష్షు, మోక్షాన్ని ప్రసాదించుగాక. ఈ మంత్ర జపం వల్ల ఆరోగ్య రక్షణ, అపమృత్యు నివారణ, దీర్ఘాయుష్షు, మానసిక ధైర్యం కలుగుతాయి. ఈ మంత్రాన్ని సోమవారం నాడు కానీ అమావాస్య రోజు కానీ ప్రదోషకాలంలో జపిస్తే విశేషమైన ఫలితాలు వస్తాయి. అనారోగ్యంతో ఉండి మంచం ఎక్కిన వాళ్ళు కానీ లేదా కొన ఊపిరితో ఉన్న వాళ్ళకి ఈ మంత్రం చాలా బాగా ఉపయోగిస్తుంది. ఈ మంత్రాన్ని వారి పేరు చెప్పి నూట ఎనిమిది సార్లు చదివినట్టయితే వారు ఆరోగ్యం సరి అయిన పరిస్థితుల్లోకి వస్తుంది. ఓం నమః శివాయ.